రాయడానికా? ఎందుకయ్యా ఇది? ఎందుకు ఈ ప్యాలెస్లో వాళ్ళు విసిరినటువంటి పెద్ద మనిషి నా సహచర మంత్రి కాదు. ఆయనతోటి పక్కన కూర్చునే భాగ్యం నాకు కలగల. నేను శాసనసభలో ఒక బెంచ్లో ఎమ్మెల్యేల మధ్యలో కూర్చునే భాగ్యమే నాకు ఇచ్చారు. అప్పుడు అక్కడే ఉన్నా కాబట్టి ఆయనతో ఒక సరిసమానంగా కూర్చునే స్థాయి నాకు లేదు ఆ రోజు. ఏదో వెనక ముందు కొంచెం సర్దుకాటి ఆ పక్కన ఏదో ఇది నీ నీ సీట్ అంటే ఆడ కూర్చొని ఉన్నా. కాబట్టి మీరందరూ గెలిస్తే నేను ఉండను, ఉంటాను, ఉండను, పారిపోతాను అన్న ఆయన ఇవాళ ఆయన ఏం చెప్తాడనేది ఆయన చెప్పాలి. రాజకీయాల్లో సన్యాసం తీసుకుంటామనో, లేకుంటే కాషాయ వస్త్రాలు ధరిస్తామనో, కమండలం తులసిమాల పడతామనో చాలామంది చెప్తా ఉంటారు. అని అన్నీ జరగవు, ఏదో తాత్కాలికంగా చెప్తుంటారు. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం మేము ఏదన్నా చెప్తే